hi friends, namaste. నేను మీ గౌరీ మహేశ్వరి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? చాలా రోజులు అవుతుంది కదా గార్డెన్ వీడియోలు పెట్టక, అసలు ఏ వీడియోలు పెట్టక. అయితే చూడండి, గార్డెన్ అప్డేట్ నేను ఇస్తున్నాను. చాలా రోజులు అవుతుంది కదా అనేసి నేను పైకి వెళ్ళి చూస్తే ఇదేంటి నా పరిస్థితి, నా గార్డెన్ పరిస్థితి. అసలు 4 మంత్స్ అవుతుంది అనుకుంటండి. నేను ఎప్పుడో ఒకసారి వెళ్ళటం చూడటం తప్ప ఆరోగ్యం బాగోక అస్సలు వెళ్ళలేదన్నమాట. ప్రభా జస్ట్ నీళ్లు పోసి వచ్చేది, ఎందుకని కొన్ని మొక్కలైనా ఇట్లా ఉన్నాయి. మొత్తం పడిపోయిందండి పందిరి, అన్ని మొక్కలు చాలా వరకు ఎండిపోయినాయి. నేనైతే మొన్న వచ్చి ఒకరోజు ఈ మందారాలన్నీ నేను వరుసగా పెట్టాను అనమాట. ఇక్కడ వైట్ ఉంది, పింక్ ఉంది, రెడ్ ఉంది, అవే చూపిస్తున్నాను అనమాట. ఇదేమో డిసెంబరాలు. ఇదిగోండి, ఇంక ఇది మట్టి అంతా పడేసాను. ఇక్కడేమో కొన్ని మొక్కలు సర్దాను. చాలా కుండీలు ఖాళీ అయిపోయినాయండి. సీడ్స్ అవి పెట్టాలి, పెడదామనేసి ఇంకా నేను అదంతా మట్టి అది సరి చేస్తున్నాను అనమాట. కొంచెం నర్వస్గా ఉంది, ఎందుకంటే కొంచెం చాలా రోజులైంది కదా నేను వాయిస్ ఇచ్చే కానీ సోషల్ మీడియాలోకి వచ్చి అసలు యూట్యూబ్ కూడా నేను తీయలేదండి. ఎందుకంటే చాలా డిస్టర్బ్ అవుతున్నాను అవి చూస్తుంటే వీడియోస్ అందరూ చక్కగా పెట్టుకుంటున్నారు. 2 ఛానల్స్ పోయినాయి. ఇంక ఇది చెల్లిది ఆల్రెడీ అందరికీ తెలిసిందే, మానిటైజేషన్ అయింది కదా, అట్లీస్ట్ ఇందులో అన్నా పెట్టుకుందాము అని చెప్పేసి ఓపెన్ చేసి ఇంకా ఎట్లా గార్డెన్ చేస్తున్నాను కదా, వదలబుద్ధి కావట్లేదండి. డాక్టర్ గారు కూడాను కొంచెం బయట వేరే ప్లేస్కి వెళ్ళి కొంచెం పార్కులకి వాటికి వెళ్ళండి, మీకు మనసుకి రిలాక్సేషన్ అవుతుంది, కొంచెం వాకింగ్ కూడా ఉంటుందన్నారు. బయట ఎక్కడికో వెళ్ళటం ఎందుకు, మన గార్డెనే ఉండంగా అని గార్డెన్ పనే చేసుకుంటే నాకు చాలా ఇష్టమైన పని. నాకు మొక్కలు కుక్కలే కదండి. వినిపిస్తుందా మీకు? పిల్లరుస్తుంది అన్నం కోసం అనమాట. ఇప్పుడు అవి కిట్టుగాడు మగోడు అనుకున్నాను నేను, అదొక 5 పిల్లల్ని పెట్టింది. ఇంకా వాటితో నాకు టైంపాస్ అయిపోయిందండి. ఇదేమో కాగడా మళ్ళీ అనమాట. బకెట్ అంతా ఖాళీగానే ఉందని చెప్పేసి గోంగూర విత్తనాలు వేశాను. ఇది చిన్న కరివేపాకు అండి, 150 రూపీస్ తీసుకున్నాడు. కానీ ఎంత స్మెల్లోనండి, భలే వస్తుంది. అదొక్కటి నేను కాపాడుకున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తుంటే నాకు ఎన్నిసార్లు పెట్టినా బతకలేదన్నమాట. ఈసారి బతికింది. అది కూడా నేను ఎండాకాలంలో సేవ్ చేసుకున్నాను మన సాయిల్ మిక్స్ వల్ల. ఇవేమో చెట్టు చిక్కుడు అనుకుంటండి, ఆ గోంగూర విత్తనాల్లో ఉంటే సరే అని చెప్పేసి పందిరి అది వేపిస్తున్నాను అనుకున్నాను. మరి ఎన్నిసార్లు ఫోన్ చేసినా వెల్డింగ్ అయిన రావట్లా.
మరి ఇంకా అది కూడా అప్డేట్ నేను తర్వాత ఇస్తాను. ఇవైతే ఇంకా కాపు కాసేసి అట్లా ఆగిపోయినాయి. చచ్చిపోనైతే చచ్చిపోలే, చాలా మటుకు పోయినాయండి. లాస్ట్ ఇయర్ నేను వంగ పచ్చిమిర్చి బాగా కాయించాను. ఇంక ఇవన్నీ చిగుర్లు తుంచుతున్నాను అనమాట, చక్కగా వస్తాయి కదా అని. అయితే ఇక ఈ గ్రో బ్యాగ్స్లో మొత్తం కిచెన్ వేస్ట్ వేసి నేను పక్కన పెట్టేశాను. అసలు కిచెన్ వేస్ట్ కూడా నేను పైకి తేలేదండి. ఇదేమో కవర్లతో అట్లా పెడుతుంటే తిడతారని చెప్పేసి ఇంకా నేను అసలు చాలా ఫస్ట్ టైం అండి అసలు ప్రాణం ఉసూరుమన్నా ఇంకా తప్పక నా వల్ల కాక పడేసాను అనమాట. ఇది అలా వేసి వదిలేసాను, మొత్తం కంపోస్ట్ అయిపోయింది. అసలు మట్టి కూడా గట్టిపడిపోయింది. తోటకూర ఇంకేవో గడ్డి గడ్డిగా చాలా మొక్కలు వచ్చేస్తే నేను ఇంక ఇవన్నీ సాయిల్ మిక్స్ అది రెడీ చేస్తున్నాను. ఇక్కడే అనుకుంటున్నానండి పందిరి కడదామని వీటికి, అందుకని చెప్పేసి ఏ బీర గింజలో ఆనప గింజలో పెట్టేస్తే బాగుంటుందని ప్లాన్ అయితే ఉంది. ఆల్ the best చెప్పండి ఫ్రెండ్స్, సక్సెస్ అవ్వాలని ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. ఈసారి అన్నీ అవిందా మరి ఆయన ఎందుకనో రావట్లేదు. ఎంకరేజ్ చేయండి అబ్బా, మళ్ళీ గోరింకా అక్కని అందరూ గుర్తుపెట్టుకుంటారని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మట్టి అంతా గట్టిపడిపోయింది, కాస్త తీసేసి మళ్ళీ కంపోస్ట్ అది ట్రీ లీవ్స్ అవి ఉన్నాయి గ్యాదర్ చేసినవి, అవన్నీ వేస్తానన్నమాట. ఇక్కడ పక్కన ఇంకొక పెద్ద గ్రో బ్యాగ్లో 2 పచ్చిమిర్చి మొక్కలు ఉన్నాయి. విపరీతమైన కాపు అండి అసలు. రోజుకి పావు కేజీ మిరపకాయల దాకా తీసుకునేదాన్ని. సగం పోయినాయి కానీ ఒక 10 మొక్కల దాకా మిగిలినాయి. 10 మొక్కలు మనకి ఎక్కా తక్కువ కదా, వాటినన్నా సేవ్ చేద్దామని వాటి చిగుర్లు తుంచుతున్నాను అనమాట. కాకపోతే అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి. అదిగోండి అదేమో దాని పక్కన ఉన్న మొక్క చక్కగా దానికైతే పూత వచ్చేసింది. మధ్యలో ఒకసారి ఎప్పుడో వచ్చి గిల్లాను. ఆ చిగుర్లు తీయటం వలన అదేమో చక్కగా పూతతో రెడీగా ఉంది. ఇంకెక్కడ పొన్నగంటి కూర అసలు పోనీ వండుకుంటానికి కూడా రాలేదండి, ఏంటో అక్కడో మొక్క అక్కడో మొక్క అట్లా మిగిలినవి. ఇక ఇదండి వంక కొన్ని మిగిలినవి, వాటికి పూతలు వచ్చి ఉన్నాయి. ఇక్కడేమో చామంతి చీడ వచ్చేసింది. ఇక చాలా పనండి, చేస్తూనే ఉన్నాను 1 వీక్ నుంచి. తర్వాత అనిపించింది మీ అందరితో మాట్లాడితే కొంచెం ఆ డిప్రెషన్ కూడా పోతుంది, మళ్ళీ యాక్టివ్ అయిపోతాను అని చెప్పేసి అందుకని మళ్ళీ మీ ముందుకు వచ్చాను. చామంతులు అయితే అసలు ఎండాకాలం నిలిచినాయి అంటే గ్రేటే కదా. చాలా వరకు మళ్ళీ అవన్నీ అంట్లు పాత మొక్కలకి చక్కగా కింద నుంచి అంట్లు కట్టుకొస్తున్నాయి అన్నమాట. అవన్నీ తీసి నేను దాచుకున్నాను. ఇంకైతే చీడ మొత్తం ఆకులన్నీ తీసేసాను, ఎందుకంటే మనం కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. చాలా వరకు డబ్బాలు ఖాళీ అయినాయి. ఇది ఒక వంగ మొక్క మిగిలింది, అది కూడా వైట్గా ఆకులు అయిపోతే అవన్నీ కూడా తుంచుతున్నాను అనమాట.
ఇంక ఇట్లాగ అన్ని పనులు చేసుకుంటూ వస్తున్నానండి. ఫైనల్ అప్డేట్ అయితే నేను తర్వాత ఇస్తాను. సరే, ఫోన్లో స్పేస్ కూడా ఉండాలి కదా, అయినా వీడియోలు కూడా చాలా గ్యాప్ వచ్చేసిందని చెప్పేసి ఇక అప్పటికప్పుడు వీడియోలు తీద్దాము, వీక్లీ ట్వైస్ పెడదామా అనుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం గార్డెన్ పని కదా, అనగానే మనకి ఏది అందిపోదు, అది ఏ పనిలో అయినా సరే. ఇప్పుడే మళ్ళీ అన్నీ చేస్తున్నాను కాబట్టి ఇంకా కంపోస్ట్లు ఇచ్చుకుంటూ వెళ్ళాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అప్డేట్ ఇస్తూ ఉంటాను, చేసేది కూడా ప్రతిదీను. Thanks friends, thank you for watching. Support చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much.